Welcome to tarot divine messages 1. Dear viewers, Ugadi సందర్భంగా మీ జీవితాల్లో వస్తున్న మార్పులు ఏంటి అనేది చూద్దాం. ఏ ఏ విషయాల్లో మార్పులు వస్తున్నాయి, ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారు అనేది చూద్దామండి. మీకు భవిష్యత్తులో వచ్చే అవకాశాలు ఏంటి? వావ్, ఒకటి కాదండి, చాలా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరంలో మీకు. ఇంకా చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీ ఈ సంవత్సరం మొత్తంలో ఎవరు పాత సంవత్సరం లాగా ఎవరు కూడా మనీ ఇచ్చి మీకు రావాల్సినవి ఆపలేరండి. వాళ్ళ చేతుల్లో ఏది ఉండదు. ఎస్, అవకాశాలు అయితే వెతుక్కుంటారు కానీ వెతుకుతూనే ఉంటారండి. మీ దారికి అడ్డు కూడా రాలేరు, ఏ రకంగా కూడా క్రియేట్ చేయలేరండి. మీకు సంబంధించింది ఏ విషయంలోని పరులు ఇంకో విధంగా క్రియేట్ చేయలేరు, అంటే లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయలేరు. అండ్ పేరు కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయండి. మనీ అనుకున్న దానికంటే వేగంగానే సెటిల్ అవుతారు. మనీ పరంగా, స్టెబిలిటీ పరంగా, ల్యాండ్స్ పరంగా అనుకున్న దానికంటే వేగంగా సెటిల్ అవుతారండి ఈ సంవత్సరం. ఇంకా చెప్పండి ఏంజిల్, కెరియర్ వైజ్ ఎలా ఉంటుంది? కెరియర్ వైజ్ ఖచ్చితంగా జాబ్ వచ్చి తీరుతుందండి. ఈ సంవత్సరంలో జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి జాబ్ వచ్చి తీరుతుంది. అండ్ సేవింగ్స్ కూడా చేసుకోగలుగుతారండి. అన్నిటిలో బ్యాలెన్స్ అవుతారు. మీరు చేస్తున్న పనిలోని ఇంటా బయట కూడా బ్యాలెన్స్ అవుతారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ముఖ్యంగా ఏ ఏ విషయాల్లో బాగుంటుంది? అంతర్గత శత్రువులు తగ్గుతారండి ఈ సంవత్సరంలో. వాళ్ళు చేయాలనుకున్న పనులు జరగవు. మిమ్మల్ని ఆపాలనుకున్న వాళ్ళు ఎవరు కూడా ఆపలేరండి ఈ సంవత్సరంలో, తిరుగులేదు. మీరు చేస్తున్న పని చేసుకుంటూ వెళ్ళిపోతారు. సబ్ కాన్షియస్ మైండ్తో కొంతమంది గేమ్స్ ఆడడానికి ప్రయత్నిస్తారంటండి. బట్ మీరు అలోన్ కాదు అని డివైన్ చెప్తున్నారు. ఏ విషయంలోనూ మీరు అలోన్ కాదు.
మీకు వచ్చిన అవకాశాలని వాళ్ళు ఆపలేరు. సోర్స్ నుంచి మిమ్మల్ని తప్పించలేరు. మీ లైఫ్ పర్పస్ నుంచి మిమ్మల్ని తప్పించలేరని అర్థమవుతుందంటండి. సో ఇయర్ మొత్తం చాలా ప్లేఫుల్గా, చాలా సరదాగా, పార్టీస్తో, సంబరాలతో జరుగుతుంది, గడుస్తుంది. ఇంకా చెప్పండి Angel. Just going with the ఫ్లోలా అంటారండి ఇయర్ మొత్తం. మీ డ్రీమ్ ఏదైతే ఉందో, డ్రీమ్ హౌస్ కావచ్చు, డ్రీమ్ జాబ్ కావచ్చు, ఖచ్చితంగా కట్టుకుంటారు. అలాగే డ్రీమ్ జాబ్ను కూడా సంపాదిస్తారు. ప్రమోషన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందండి. క్లియర్గా ప్రమోషన్ వస్తుంది, ఓకేనా? మూమెంట్ టు మూమెంట్ అండి. మీరు పెడుతున్న ఎఫెక్ట్ అంతా కూడా మీకు రిజల్ట్లో కనిపిస్తాయి. మీ చుట్టూ కూడా డివైన్ ప్రొటెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉందండి. అండ్ దాన్ని దాటి ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా డీటెయిల్గా అడుగుదాం. మీ యొక్క కార్మిక్స్ ఇయర్ ఎలా ఉంటుంది మీ విషయాల్లో? మీ కార్మిక్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు, ఏ విధంగా ప్రవర్తిస్తారు ఈ సంవత్సరంలో? వాళ్ళు ఇంకా దూరం నుంచి ఏం చేయలేకపోతున్నామని డైరెక్ట్గా మీతో మాట్లాడడానికి, మీతో కలవడానికి ప్రయత్నిస్తారంటండి. ఏదో విషయంలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారంట కుళ్ళుతో. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అండి, బ్యాడ్ అడ్వైసెస్తో ఉన్న వాళ్ళు, అంటే తప్పుగా ఆలోచించే వాళ్ళు, ఓకేనా? రాంగ్ డిసిజన్స్ తీసుకునే వాళ్ళు అనమాట. ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనే నేచర్లో ఉన్న వాళ్ళు. అలాంటి వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరండి ఇయర్లో. ఖచ్చితంగా ఎంతైతే మనీ మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారో అంతా కూడా సంపాదిస్తారు. అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది వస్తుందండి. చాలామందికి ప్రమోషన్ వస్తుంది. లీగల్ మ్యాటర్స్లో కూడా మీకే ఫేవర్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఫేవర్గా ఉంటుంది లీగల్ మ్యాటర్స్లో, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇంకా డబల్ లైఫ్ బతుకుతున్న వాళ్ళందరి గురించి తెలిసిపోతుందండి. సపరేషన్లో ఉన్న వాళ్ళ గురించి కూడా తిరిగి కలుస్తారు, మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. మీ విషయంలో తప్పు చేసినందుకు హెవీ కర్మ అనుభవిస్తారండి ఈ ఇయర్లో. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసారో, ఎవరైతే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ చేయాలని చూసారో, ఇయర్ మొత్తం చాలా హెవీ కర్మ అనుభవిస్తారండి. రీగ్రెట్ ఫీల్ అవుతారు ఇయర్ అంతా కూడా. మీ విషయంలో చేసిన తప్పులకి వాళ్ళు రీగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటారు. మీరు చేస్తున్న పనిని ఇబ్బంది కలిగించాలన్న వాళ్ళందరి గురించి కూడా బయటకు తెలిసిపోతుందండి. సాక్ష్యాలతో సహా పట్టుబడిపోతారు. ఎవరైతే మీ వెనకాల డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, మీకు అన్యాయం చేయాలని చూస్తున్నారో వాళ్ళందరూ దొరికిపోతారండి. ఇందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా? అండ్ మీ దాకా ఏదైనా వస్తే దానిని ఫొటోస్ కానీ వీడియో కానీ తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ సంవత్సరం అందరికీ కూడా ఎండింగ్ అండి.
వాళ్ళు అనుకుంది ఏ రకంగా కూడా జరగదండి. కర్మ టైం అయిపోయింది, వాళ్ళ లైఫ్ టైం కూడా అయిపోయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయిందండి. కొలాబరేషన్ ఎవరైతే మూకుమ్మడిగా చేతులు కలుపుతున్నారో, వెనకుండి పాలిటిక్స్ నడుపుతున్నారో వాళ్ళకేంటి అంటే ఏ విధంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. క్లియర్గా మీ లైఫ్ పాత్ 3 అండి, క్లియర్గా ఉంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. మీరు చేస్తున్న పనులలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదండి, ఏ రకంగా కూడా అవసరం లేదు. అండ్ హెల్ప్ఫుల్ పీపుల్స్ మీ చుట్టూ చాలామంది ఉన్నారు. ఈ ఇయర్లో చాలామంది మీకు హెల్ప్ చేస్తారు. అండ్ డివైన్ కూడా హెల్ప్ చేస్తారండి. ప్రస్తుతం అయితే not the right time, ఓకేనా? మీ లైఫ్లో బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ వస్తున్నాయండి. డివైన్ మీద నమ్మకం ఉంచండి. ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని డివైన్ పనిష్ చేస్తానని చెప్తున్నారు. And let go the situation, వదిలేయండి పక్కకి, ఓకేనా? అండ్ కమ్యూనికేట్ క్లియర్లీ, ఏదైనా సరే క్లియర్గా కమ్యూనికేట్ చేసుకోండి అని ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ ఎస్ are no అంటే నో అండి, it's up to you. And మీరు ఏం చేసినా సరే ఏంజల్ మీతోనే ఉంటారంట, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఎప్పుడు ఏం చేయాలనేది ఏంజల్స్ని అడగండి, త్వరలోనే మీకు మనీ వస్తాయని ఏంజల్స్ చెప్తున్నారు, ఓకేనా? Within the few వీక్స్లోనే మీకు ఒక క్లియర్ పాత్ అనేది కనిపిస్తుందంట. ఏదైతే దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో అది మీకు తెలుస్తుంది అని చెప్తున్నారండి, ఓకేనా? And choose a new direction, new direction choose చేసుకోండి అని ఏంజల్స్ చెప్తున్నారు. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.